మనం తాగే నీళ్ళు మనం తాగే నీళ్ళు భూమి నుంచి ఇరవై ఐదు అడుగులు లేదా ముప్పై అడుగుల లోతు వరకు ఉండాలి. భూమి నుంచి ఉపరితలం నుంచి లోపలికి thirty twenty five thirty feet వరకు ఉన్న వాటర్ మాత్రమే మనం తాగడానికి పనికొచ్చే వాటర్. అందులో మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి. అంత దాటిన వాటర్ మనం పనిచేయదు. అదనమాట. అలాంటి వాటర్ని క్రియేట్ చేసుకోవాలి మనం,
ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగులు అంతే, అంతకు మించి ఉండకూడదు.
అంతే. అంత మించి ఉండకూడదు, ఉంటే ఇంక పనిచేయదు అది.
దాని లోపట ఉండొచ్చు ఎక్కడైనా.
అందులో ఎక్కడైనా మీకు ఐదేళ్ళు వాటర్ వచ్చినా పర్లేదు, పదేళ్ళు వచ్చినా పర్లేదు, పదిహేను వచ్చినా పర్లేదు, ఇరవై వచ్చినా పర్లేదు, ఏదైనా పర్లేదు.
ఒక బావికి ఉన్నట్టు.
ఏంటి హైదరాబాద్లో ఎన్ని వేలు వేస్తారండి? హైదరాబాద్ బోరు పదిహేను వందలు, పదిహేను వందలు రెండు వేలు
ఆరు ఆరు వందలు, పదిహేను వందలు.
వెయ్యి వెయ్యి అడుగులు యావరేజ్ సార్.
దాటే యావరేజ్. వెయ్యి ఏళ్ళు అంటే నార్మల్,
డార్క్ వాటర్.
మినిమం వెయ్యి ఏళ్ళ. మీకు మంచినీళ్ళు కావాలనుకోండి, అంటే పూర్వం బావులు తీయాలనుకోండి, నీళ్ళు తీయాలనుకోండి. ఇప్పుడంటే ఏవో ఉన్నారు జియాలజిస్టులు, అవి చెప్తారు వాటర్ ఎక్కడ ఉంది, ఎంత ఉంది, ఎంత లోతు ఉంది అని చెప్పగలుగుతారు ఏ మనం మోడర్న్ సైన్స్లో. కానీ అప్పుడు ఏ సైన్స్ లేని కాలంలో ఏది ఫెయిల్ అవ్వకుండా, ఒకటి కూడా ఫెయిల్ అవ్వకుండా వెల్ చెరువు కానీ నుయ్యి కానీ ఫెయిల్ అవ్వకుండా తీసేవారు. ఎలా తీసేవారు తెలుసా మీకు? నేరేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ నీళ్ళు ఉంటాయి అన్నమాట. నేరేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ నీళ్ళు ఉంటాయి. ఒక నేరేడు చెట్టు మీరు ఒక ఐదేళ్ళు పెంచారనుకోండి, ఐదేళ్ళ తర్వాత నీళ్ళు తీస్తే నీళ్ళు వస్తాయి. నేరేడు చెట్టు ఉన్న ప్రాంతంలో వాటర్ని స్టోర్ చేయగలరు ఆ ఏరియా, ఆ చెట్టు దగ్గరలో, ఆ చెట్టుగా ఒక త్రీ ఫోర్ మీటర్స్ రేంజ్లో మీరు నుయ్యి తీస్తే నీళ్ళు వచ్చేస్తాయి.
ఆ ఏరియా ఎంత ఏరియా సార్ దగ్గరలో?
అది లాజిక్ అనమాట. నేరేడు చెట్టు ఉందా, అలాగే పుట్ట ఉందనుకోండి, పుట్ట దగ్గర తీస్తే నీళ్ళు వస్తాయి. పుట్ట ఉన్న చోట్ల కూడా నీళ్ళు తీస్తే నీళ్ళు వస్తాయి. కానీ వాడికి తెలుసు వాడికి, మరి అవి కట్టుకట్టుకొని నీళ్ళు కావాలి వాటికి. లోపల నుంచి మట్టి తవ్వి పైకి తెచ్చి కట్టుకోవాలంటే కొంచెం వెట్ కావాలి కదా. కింద ఎక్కడ ఉందో వాటర్ అది అది తెలుసు వాడికి చెదకి. ఇప్పుడు ఎవరు గొప్ప, సైంటిస్ట్ గొప్ప, చదబూరు గొప్పదా? అలా చెట్లను బట్టి వీళ్ళు ఎక్కడ ఏం కావాలో ఏది చేసుకున్నారు. వంటే వైద్యం. ఎలాంటి వైద్యం అంటే జబ్బు వచ్చాక వంట కాదు, వంట సరగ్గా ఉంటే జబ్బులు రావు. First point. వంటని మనం పర్ఫెక్ట్గా చేసేయగలిగితే జబ్బులు రావు. తినేటప్పుడు కరెక్ట్గా తిన్నాం అనుకోండి, భోజనం చేసేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. కింద కూర్చొని కాదు, అంటే పచ్చడి ఎప్పుడు తినాలి, కూర ఎప్పుడు తినాలి, స్వీట్ ఎప్పుడు తినాలి, మజ్జిగ ఎప్పుడు వేసుకోవాలి, చారు ఎప్పుడు వేసుకోవాలి తెలియాలన్నమాట.
స్వీట్ ఎప్పుడు తినాలి?
రివర్స్ తిన్నాం అనుకోండి పోతాం. ఫస్ట్ పచ్చడి పచ్చడి తినాలి, ఉంటే పప్పు కలిపి తినాలి, తర్వాత కూరను తినాలి, తర్వాత రసం, ఏదో ఒక రసం ఉండాలి, చారో సాంబారో తర్వాణి చారో ఏదో ఒక లిక్విడ్ ఉండాలన్నమాట. అది తిన్నప్పుడే మధురం తీపి తినాలి, తర్వాత మజ్జిగనం తినాలి, అక్కడితో ఎండ్. మజ్జిగనం లాస్ట్ ఎందుకు తినాలి తెలుసా అండి? మజ్జిగలో లాక్టోబాసిల్ ఉంటుంది. సో ముందు పచ్చడి కూర అన్ని కుమ్మేసాం కదా లోపల, అవన్నీ లోపల మ్యూకస్ని ఎంత రెప్చర్ చేసుకుని పోతాయి అన్నమాట. వెనకాల మజ్జిగ కవర్ చేసుకొస్తుంది కోటింగ్.
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం బంది పోయినాక వెళ్ళి పార్టీలకు వెళ్ళామనుకోండి, ఇంట్లో కూడా అదే పరిస్థితి. ప్లేట్లు పెట్టుకుంటాం, అన్నీ పెట్టేస్తాం, అన్నీ కలిసిపోతాయి, అన్నీ కలిసి చేస్తాం. మధురం మధురం మధ్యలో తినాలి. మధురం అంటే తీపి అనమాట, కమ్మదనం. మజ్జిగ కన్నా ముందు తినమాట. లాస్ట్లో ఐస్ క్రీమ్ తింటాము, ముందేమో ఫ్రూట్ జ్యూస్ తాగుతాం, ఇంకేమవుతుంది, క్యాన్సర్ రాకపోతే.
రసము మ- రసము మజ్జిగన్నం
ఉడికింది ఉడకంది కలిపి తినకూడదు, తింటే పోతాం.
అనేది.
పెరుగు పగల సాయంత్రం మజ్జిగ సార్ తినాలి.
ఓహో, పెరుగన్నం మధ్యాహ్నం.
మధ్యాహ్నం సా సాయంత్రం మజ్జిగ మజ్జిగ పెరుగు తిన నైట్ పెరుగు తినకూడదు, అదే కఫం చేస్తాను చెప్తా.
ఓకే. ఫ్రిడ్జ్ని ఆర్ఓని బయటికి పంపించడానికి ఏం చెప్తే కన్విన్స్ చేయాలి, ఏం చెప్పి కన్విన్స్ చేయాలి యాక్చువల్గా? అంత తెలిసినా కూడా ఎంత తెలిసినా కూడా
ఇప్పుడు నిన్ను మిమ్మల్ని నన్ను తగిలేస్తారు, మిమ్మల్ని నన్ను తగిలేస్తారు. ఈ పొరపాటున ఈ టాపిక్ ఎత్తుకున్నామంటే. ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఎంత ఉండేదండి. మా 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 పూరి మా ఊరు మా ఊరు ట్రైబ్స్ ఏమైనా సర్ది పెట్టనేవారు ఏమండి, ఇంత ఫ్రిడ్జ్ ఉండేది. ఇప్పుడు ఇంత అయింది. ఇప్పుడు గ గది గదే అయిపోయింది. పసుపులు ఉప్పులు కారాలు ఫ్రిడ్జ్లో పెట్టమని ఎవడు చెప్పాడు బాబు. మళ్ళీ ఫ్రిడ్జ్ టూర్ అంట, ఏదో హోమ్ టూరు ఫ్రిడ్జ్ టూర్ అంట. దరిద్రం కాకపోతే ఎక్కడ పోతున్నాం మనం? పురుగులు వస్తున్నాయా? పైత్యం పరాకాష్ఠకి వెళ్ళిపోతే ఎలాగా ఉంటుంది. మరి మరి అలా కదా అని చెప్పేదినండి. మన పూర్వం వాళ్ళు ఏ ఫ్రిడ్జ్ లేకుండా ఎలా స్టోర్ చేసుకున్నారు? ఎలా స్టోర్ ఎలా కెమికల్ కలిపారా? కూరగాయలు అవి పక్కన పెడితే కూరగాయలు ఇప్పుడు కోసుకున్నారు, పెరట్లో ఉండి కూరగాయలు ఏమి మన ఫ్రిడ్జ్ అక్కర్లేదు, ఏ రోజుకి ఆ రోజు ఇలా పీకొచ్చి కోసుకున్నారు, అలా వండుకున్నారు. ఆ పప్పులు ఉప్పులు అన్నీ కూడా వచ్చిన కాలంలో శుభ్రంగా శుద్ధి చేసి చక్కగా నెయ్యి కానీ పసుపు ఇలాంటి రా మిరియం పొడి రాసి దాచుకునేవారు. పురుగు పట్టేది కాదు. అసలు ఆ పసుపే యాంటీబయాటిక్. పసుపు పురుగు పడ్డం ఏంటి అంటే అర్థం ఏంటి? మీ పసుపు మంచిది కాదని. ముందు పసుపు మార్చాలి, ఫ్రిడ్జ్ మార్చ, పసుపుని ప్లేస్ మార్చకూడదు, పసుపు మార్చుకోవాలి మీరు. పసుపు కెమికల్, కారం కెమికల్. కారానికి పురుగు కడుతున్నారు బాబు ఇప్పుడు. అసలు అసలు కారానికి పురుగు పడ్డం ఏంటి? మిరపకాయ కారానికి పురుగు పడ్డం ఎక్కడైనా విన్నావా?
అంటే అందులో సాడస్ట్ కలుపుతున్నారు.
అంటే ఏంటి చూడు, డస్ట్. ఈ రంప పొట్లు అవి కలిపేస్తున్నారు, అందులో కలిపేసి రంగేసి అమ్మేస్తున్నారు, డస్ట్ అంతా, కాబట్టి పురుగు పడుతుంది.
సాడస్ట్ కలిపారు అందులో.
మా దేవరపల్లి మండలం దుద్దుకూరు గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. నా పేరు యలమాడి జనార్దన్ రావు. నేను చాలా అనారోగ్యంగా కిడ్నీ సమస్య గురించి చాలా బాధపడ్డాను నేను. అలాగే యూట్యూబ్ దగ్గర దగ్గర రెండు నెలల నుంచి చూస్తుండేవాడిని. ఇంగ్లీష్ మందులు చాలా హాస్పిటల్ చుట్టూ తిరిగాను. చాలా హాస్పిటల్ చెప్పిన డాక్టర్ గారు అందరూ కూడా నీకు కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది, నువ్వు ఎన్వి కానీ ఏని కూరలు కానీ తినడానికి వీల్లేదు, అన్నీ మజ్జిగతోనే పాలతోనే తినాలి. ఒక పది పదిహేను రోజుల్లో మీరు మా దగ్గరికి వస్తే డయాలసిస్కి అరేంజ్ చేస్తాం అని చెప్పినారు మాకు. సరే, నేను యూట్యూబ్ చూసి రాజమండ్రి నుంచి డైరెక్ట్గా ఇక్కడ క్యాంప్ ఉంది కనుపూరులో, ravivarma గారి దగ్గర వచ్చాను నేను. రాగానే నేను క్రియేట్ని చూపించాను ఆయనకి. జీరో పాయింట్ లెవెన్కి వెళ్ళిపోయింది నాకు క్రియేట్ను. అది డాక్టర్ గారు చూడగానే ఆయన నవ్వి నా వెనక చూసి, నీకేం కాదమ్మా, సింపుల్గా తగ్గిపోద్ది ఇది, దాని గురించి అసలు నువ్వేం వరి పడకు అని చెప్పాడు డాక్టర్ గారు. ఆయన కిడ్నీ గురించి నువ్వు మర్చిపోవమ్మా అని చెప్పాడు. చెప్తుంటూనే నాకు మెడిసిన్ ఇచ్చారు నెలకి. ఆ నెలకి ఇవ్వగానే నాకు నెల వాడిన తర్వాత మళ్ళీ నెలకు వచ్చాను ఇక్కడ నేను. క్రియేటిన్ బాగా తగ్గింది నాకు. ఇప్పుడు కూడా ప్రతి నెల నేను మెడిసిన్కి వస్తాను ఇక్కడికి. మెడిసిన్కి వస్తే ప్రతి నెల క్రియేటిన్ చేయించుకుంటున్నాను నేను. చేయించుకుంటే ఇప్పుడు నాకు creatinine one point three three ఉంది ఇప్పుడు, నార్మల్గా ఉంది ఇప్పుడు. ఈరోజు కూడా నేను క్రియేటిన్ చేయించుకున్నాను, ఇబ్బంది అయితే ఏం లేదు, నాకు బాగానే ఉంది. రెండు సంవత్సరాలు ఈ రోజుకి నేను ఈ సార్ దగ్గరికి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒక మనము ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే ఎంత ఇబ్బంది అయితే ఉంటుందో ఇక్కడంతా చాలా సుఖభారంగా ఉంది మనకి. ముందు ఏంటంటే మనం రాజమండ్రి వెళ్తుంటూనే, రాజమండ్రి అయినా హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు వెళ్తుంటూనే మనకి ఓన్లీ టెస్టులకి అయిపోతే మన పట్టుకెళ్ళిన డబ్బులు. ఇక్కడ మనకి డబ్బులు ఎలాగున్నా డాక్టర్ గారు మనకి ఇక్కడ పొద్దుటే రాగానే, మార్నింగ్ రాగానే ఇక్కడ టిఫిన్ అరేంజ్ కానీ, మన మధ్యాహ్నం భోజనం కానీ, సాయంకాలం భోజనం కానీ, వచ్చిన పేషెంట్లకి అందరికి పడక కానీ చాలా సౌకర్యంగా చూస్తున్నారు ఇక్కడ. ఈ ఆయుర్వేద ఇప్పుడు ఎవరైనా సరే మనం ఆయుర్వేద మెడిసిన్కి ఎలిజిబుల్గా ఉంటేనే మన ఆరోగ్యాలు ముందుకెళ్తాయి. గత యాభై సంవత్సరాల నుంచి మన పూర్వీకులు ఎలాగైతే భోజనం చేస్తున్నారో అదే భోజనం డాక్టర్ గారు చెప్తున్నారు. అదే మీకు ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్తే ఏమంటారంటే, మీరు పొద్దున్నే రెండు ఇడ్లీ తినండి, మధ్యాహ్నం కొంచెం తినండి, సాయంకాలం పూర్తిగా భోజనం మానండి, మీరు ఓన్లీ చపాతీలు పులకాలు తినండి అని చెప్తారు వాళ్ళు. ఇక్కడ మా ravivarma గారు అయితే మీరు ముప్పై సంవత్సరాల కిందట మన పెద్దలు ఎలాగైతే తినేవారో అదే విధముగా అందరూ అదే భోజనం చేయమంటారు. డాక్టర్ గారు ఏం చెప్తారంటే, నాకు చెప్పింది నేను ఫస్ట్ని తొమ్మిది గంటలకు మీరు భోజనం చేయండి, సాయంకాలం మధ్యాహ్నం టిఫిన్ చేయండి, సాయంకాలం మీ ఇష్టం ఏదైనా తినండి, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు. అదే విధంగా నేను మెయింటైన్ చేశాను. నాకు ఆరోగ్యం అయితే చాలా బాగుంది ఇప్పుడు. ఇలాగే నేను కూడా చాలామందికి కిడ్నీతో బాధపడి అందరికీ కూడా డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు కూడా డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు. చాలామంది కూడా డయాలసిస్కి వెళ్ళకుండా చాలామంది బాగున్నారు ఇక్కడ. ఇక్కడ రోజుకి ఏడు వందల మందికి మన ఇంట్లో పది మంది చుట్టాలు వస్తేనే మనం భోజనం పెట్టలేం. ఏడు వందల మందికి టిఫిన్ కానీ, టీ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ డాక్టర్ గారు అరేంజ్ చేస్తున్నారంటే ఆయన ఒక దేవుడితో సమానం ఇక్కడ.